శ్రీ క్రోధినామ సంవత్సరం వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం జరగబోయే పరిణామాలు, జాగ్రత్త పడాల్సిన విషయాలు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏమిటి, శ్రీ క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి జీవితంలో ఎటువంటి పరిణామాలను ఎదుర్కొనబోతున్నారు కూడా క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రపు నాలుగో పాదం, అనురాధ నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. శ్రీ క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారి యొక్క ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదుగా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో గురువు మే ఒకటి వరకు మేషం షష్టంలోను, తదుపరి వృషభం సప్తమంలోను సంచరిస్తాడు. శని కుంభం చతుర్థంలోను, రాహువు మీనం పంచమంలోను, కేతువు లాభంలోను సంచరిస్తారు. రోజువారీ కార్యక్రమాల్లో సమయపాలన సరిగ్గా ఉండదు. పైన చెప్పిన నాలుగు గ్రహాల యొక్క సంచారం సరిగా లేదు. అయితే ప్రతి నెలలోనూ కూడా ఏదో ఒక గ్రహం బహు అనుకూలతతో ఉండడం వలన మీరు సమస్యలను దాటుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ రాశి వారికి ప్రతి నెలలో కూడా వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. ఏప్రిల్ నెలలో ఉద్యోగంలో రాణిస్తారు. ఉద్యోగ వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ సమస్యలు చికాకులు కలిగిస్తాయి. సంతానంతో అభిప్రాయ భేదాలుంటాయి. ఆర్థిక విషయాలు అనుకూలం. విద్యార్థులకు, రైతులకు, షేర్ వ్యాపారులకు కూడా చాలా అనుకూలమైనటువంటి సమయం. తరచుగా మీరు శుభవార్తలు కూడా వింటారు. మే నెల ఈ నెల ప్రతికూలత ఎక్కువ, నిందలు పడవలసి వస్తుంది. ఒత్తిడి పెరుగుతుంది. ప్రయాణాల కారణంగా ఇబ్బందులు కూడా కలుగుతాయి. నవగ్రహ శాంతి చాలా మంచిది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. షేర్ వ్యాపారులకు, విద్యార్థులకు, రైతులకు కూడా అనుకూలం. విదేశీ ప్రయత్నాలలో శుభవార్త కూడా అందుతుంది. స్థిరాస్తి, కోర్టు విషయాలు బాగా అనుకూలం. జూన్ నెల తెలియని ఆందోళన కలుగుతుంది. తలపెట్టిన పనులు పూర్తి చేస్తారు. అధికారులతో ఉన్న సమస్యలు కూడా సర్దుకుంటాయి. ఆర్థికంగా కొంత ఇబ్బంది కలుగుతుంది. దాంపత్యంలో అన్యోన్యత లోపిస్తుంది. ఎవరో చేసిన పొరపాటుకు మీరు సమాధానం చెప్పవలసి వస్తుంది. అనురాధ నక్షత్రం వారికి అందరి నుండి మంచి మంచి ప్రోత్సాహం ఉంటుంది. విద్యార్థులకు మంచి కాలం. నూతన ఉద్యోగ ప్రయత్నాలు, రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. శుభకార్య ప్రయత్నాలు వేగం అవుతాయి. షేర్ వ్యాపారులకు, రైతులకు కూడా చాలా అనుకూలం. జూలై నెల కుటుంబ ఆర్థిక సమస్య ఇబ్బంది పెట్టవచ్చు. ఉన్నతాధికారులతో అభిప్రాయ భేదాల వలన సమస్యలు కూడా ఉంటాయి. స్థిరాస్తి పనులు ఆలస్యం అవుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు విజయవంతం అవుతాయి. మొదటి రెండు వారాల్లో కూడా చాలా మంచి ఫలితాలు అందుతాయి. షేర్ వ్యాపారులకు లాభాలు తక్కువ. విద్యార్థులకు, రైతులకు కూడా అనుకూలం.
ఆగస్టు నెల ఉద్యోగంలో మార్పులు, ఉన్నత పదవులు చేపడతారు. తలపెట్టిన పనులు పూర్తి అవుతాయి. ప్రయాణాలు లాభిస్తాయి. ఆరోగ్య రుణ సమస్యలు కూడా పెరుగుతాయి. కుజశాంతి చేయాలి. సాంప్రదాయ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వాహనం కొనుగోలు, స్థిరాస్తి కొనుగోలు ఆలోచనలు కూడా పెరుగుతాయి. షేర్ వ్యాపారులకు, విద్యార్థులకు అనుకూలం. రైతుల శ్రమకు తగిన ఫలితాలు అందుకుంటారు. సెప్టెంబరు నెల రాజకీయవేత్తలకు అనుకూలం. ఉన్నత పదవులు దక్కుతాయి. వ్యాపార లబ్ధి, బదిలీలు కూడా అనుకూలం. ప్రయాణ లాభం, కుటుంబ సమస్యలు సర్దుకుంటాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. శుభ పరిణామాలు కనిపిస్తాయి. కుజశాంతి చాలా మంచిది. రాబో ఆరు మాసాలు ఆరోగ్య రుణ విషయాల్లో కొంచెం జాగ్రత్త పడాలి. ఆదాయ వ్యయాలు ఇబ్బందికరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు, షేర్ వ్యాపారాలు ఇబ్బందికరం కావచ్చు. అక్టోబరు నెల ఈ నెల అనుకూలత తక్కువ. శ్రమకు తగిన ప్రతిఫలం, గుర్తింపు దక్కుతాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. విందు వినోదాలలో పాల్గొంటారు. వ్యాపారాలలో లాభాలకు తగిన ఖర్చులు కూడా ఉంటాయి. అవసరాలకు తగిన ఆదాయం అందదు. వృత్తి ఉద్యోగాలలో ఆరోగ్యం పైన జాగ్రత్త చాలా అవసరం. షేర్ వ్యాపారులు, విద్యార్థులు, రైతులు కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి. నవంబర్ నెల ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఆర్థిక విషయాలలో ఇతరులపైన ఆధారపడితే ఇబ్బందులు తప్పవు. వ్యాపారం మందగిస్తుంది. కొత్త పనులు ఆలస్యం అవుతాయి. ఒత్తిడి పెరుగుతుంది. శుభకార్యాల కోసం ఖర్చు చేస్తారు. నిరుత్సాహానికి లోనవుతారు. బంధుమిత్రుల రాకపోకలు పెరుగుతాయి. డిసెంబరు నెల కుటుంబ ఆరోగ్యపరమైన ఖర్చులు పెరుగుతాయి. స్థాన చలనానికి ప్రయత్నం చేస్తారు. పనులు ముందుకు సాగవు. శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ. రుణ సమస్యలు పెరుగుతాయి. విష్ణు ఆరాధన శ్రేయస్కరం. కుటుంబ వాతావరణంలో ప్రశాంతత లోపిస్తుంది. పాత ఆరోగ్య సమస్యలు భయం కలిగిస్తాయి. షేర్ వ్యాపారులు, విద్యార్థులు, రైతులకు సామాన్య ఫలితాలు ఉంటాయి. జనవరి నెల ఎప్పటి నుండో పడిన శ్రమకు ఇప్పుడు సత్ఫలితాలు లభిస్తాయి. బదిలీలు అనుకూలం. భోజన సౌఖ్యం, మిత్రుల కలయిక ఆనందాన్ని ఇస్తుంది. వ్యాపారం లాభిస్తుంది. వివాహాది ప్రయత్నాలు చేస్తారు. విష్ణు ఆరాధన చాలా మంచిది. అనురాధ నక్షత్రం వారు మానసిక ఒత్తిడికి లోనవుతారు. షేర్ వ్యాపారులు సరిగ్గా వ్యాపారం చేయలేరు. ప్రతి విషయంలోనూ కూడా గోప్యత పాటించడం మంచిది. విద్యార్థులు, రైతులు మరింత శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. ఫిబ్రవరి నెల రవి, కుజ, బుధుల సంచారం ప్రతికూలముగా ఉన్నది. పనిలో ఒత్తిడి పెరుగుతుంది. పనులలో ఆలస్యం, కుటుంబ ఖర్చులు పెరగడం, శారీరక శ్రమ అధికమవ్వడం జరుగుతాయి. పెద్దల గురువుల సహకారంతో పనులు పూర్తి అవుతాయి. సంతానం వలన ఆనందం కలుగుతుంది. నవగ్రహ ఆరాధన చేయడం మంచిది. ఉద్యోగం విషయంలోనూ వ్యాపారం విషయంలోనూ కూడా ఇతర సలహాలు స్వీకరించవద్దు. ప్రతి పని కూడా స్వయంగా చేసుకోవాలి. విద్య ఖర్చులు పెరుగుతాయి. వైద్య ఖర్చులు కూడా పెరుగుతాయి. పెద్దలకు, పిల్లలకు కావలసినటువంటి ఏర్పాట్లు చేయడంలో విఫలమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోవద్దు. భక్తి కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇవ్వడం మంచిది. షేర్ వ్యాపారులు, విద్యార్థులు, రైతులకు మంచి ఫలితాలు దక్కుతాయి. మార్చి నెల ఈ నెల గ్రహ సంచారం అనుకూలంగా లేదు. ఇతరులతో కొంత మితంగా వ్యవహరించడం మంచిది. వ్యర్థ ప్రసంగాలతో ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. పనులు ఆలస్యం అవుతాయి. ఉద్యోగంలో తోటి వారితోనూ పనులు ఆలస్యం అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అధికారులతో విభేదాలు పెరుగును. పెద్దలకు సహాయం లభిస్తుంది. దైవారాధన మీరు అసలు మానవద్దు.
చూసారు కదండి వృశ్చిక రాశి వారి జీవితం శ్రీ క్రోధినామ సంవత్సరం వీరి జీవితం పూర్తిగా ఏ విధంగా ఉండబోతోంది తెలుసుకున్నారు కదా. ఇక వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా క్లియర్గా తెలుసుకుందామండి. ఈ రాశి వారి అదృష్ట సంఖ్యలు మూడు, ఏడు మరియు తొమ్మిది. అయితే నాలుగు, ఐదు, ఆరు మాత్రం అశుభ సంఖ్యలు. సోమవారం, మంగళవారం మరియు గురువారం వృశ్చిక రాశి వారికి శుభప్రదమైన రోజులు. ఆ రోజులలో ఆర్థిక కార్యకలాపాలకు సంబంధించిన కొత్త పనులు మొదలు పెడితే వెనుకకు తిరిగి చూసుకోవాల్సిన పరిస్థితి కలగదు. శుభతిథులు ఉన్న రోజులు మాస శివరాత్రి రోజు లేదా సోమవారాల్లో శివారాధన చేయండి. వీలున్నప్పుడల్లా మీ నుదుటిపైన కుంకుమ తిలకం రాయండి. మర్రి చెట్టుకు పాలను నైవేద్యంగా పెట్టి చెట్టు వెరలో పోసిన తర్వాత పాలతో తడిచిన మట్టిని కలిపి తిలకంగా పెట్టుకోండి. నీటి ప్రవాహాలకు దూరంగా ఉండండి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థరైటిస్కు సంబంధించిన సమస్యలు తల ఎత్తే అవకాశం ఉంటుంది. అలాగే గాయాలు కాకుండా కూడా జాగ్రత్త వహించండి. హనుమంతుడిని పూజించి హనుమాన్ చాలీసా పఠించండి. సర్వాష్టక కలశాన్ని పూజించండి. ఇది మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుందని నిరూపించబడినది. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని అమర్చండి. దాని ముందు నెయ్యి దీపం వెలిగించి శ్రీ మహాలక్ష్మి మంత్రాలను ప్రతిరోజు పఠించండి. రాహుకు సంబంధించిన వస్తువులను దానం చేయండి. వెండి లేదా రాగితో చేసిన దుర్గబీజ యంత్రం లాకెట్ను మీ మెడలో ఎరుపు దారంతో ధరించండి. ఈ విధంగా చేయడం ద్వారా మీ జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలన్నీ కూడా తొలగిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. చూసారు కదండి వృశ్చిక రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.